సార్ ఎలా జరిగిందండి?
యాక్సిడెంట్ అది గుద్దేసిందండి, గుద్దేశాడు.
లారీనా?
పక్కన లారీ గుద్దేశాడు. తాగేవాడు తాగి ఉన్నాడు అంట.
లారీ వాడా?
లారీ తాగి ఉన్నాడు మాకు చెప్తున్నారు వాళ్ళు. అప్పుడు అరేంజ్ చేసి చేశారు ఆ బస్సుని.
ఆ.
వాడు తాగి
మీరు ఓటేయడానికి వచ్చారా?
అమ్మా, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఆపోజిట్ ఏమో టిప్పర్, మనోడేమో డ్రింక్ చేసి ఉన్నాడంట.
బస్ డ్రైవరా?
బస్ డ్రైవర్ తాగేస్తున్నాడు, అవతల కూడా తాగేస్తున్నాడు. ఇంకా చూసేసరికి మొత్తం స్టార్ట్ అయిపోయింది. మొత్తం గుద్దుకోగానే మంటలు స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ బయటకు వచ్చేసారు. పెద్ద.
ఐదు
సో అది క్షతగాత్రులంతా కూడా పూర్తిగా షాక్ లో ఉన్నారు. వాళ్ళకి ఏం జరిగిందో కూడా ఇంకా అర్థం కాని సిచ్యువేషన్ లో చాలా మంది షాక్ లో ఉన్నట్టుగా కనిపిస్తోంది. కొంతమంది తమ వాళ్ళని కోల్పోయిన బాధలో కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. అయితే ప్రమాదానికి కారణం డ్రైవర్ల మద్యం మత్తే అని మాత్రం అక్కడ ప్రయాణికులు చెప్తోంది మనం వింటున్నాం. ప్రమాదానికి గురైన అరవింద ట్రావెల్స్ బస్సు బాపట్ల జిల్లా చినగంజాం నుంచి పరుచూరు, చిలకలూరుపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు మంగళవారం రాత్రి మొత్తం 40 మంది ప్రయాణికులతో బయలుదేరింది. వీరిలో చినగంజాం, గొనసపూడి, నీలాయపాలెం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళంతా కూడా సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి హైదరాబాద్ కి తిరుగు ప్రయాణమైన వారే. మంగళవారం అర్ధరాత్రి సమయంలో చిలకలూరుపేట మండలం ఈవోరివారిపాలెం రోడ్డు వద్దకు వచ్చేసరికి ఎదురుగా శరవేగంగా వచ్చిన కంకర లోడ్తో వచ్చిన ఒక టిప్పర్ లారీ ఆ బస్సుని ఢీకొట్టింది. అయితే క్షణాల్లో టిప్పర్ డీజిల్ ట్యాంకర్ పేలడంతో మంటలు చెలరేగి ఆపై బస్సుకు కూడా మంటలు వేగంగా వ్యాపించాయి. దీంతో రెండు వాహనాల్లోని డ్రైవర్లతో పాటుగా మరొక నలుగురు సజీవ దహనమైపోయారు. 20 మంది వరకు తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తోంది. బస్సు లోపల దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇంచు కూడా మిగలకుండా పూర్తిగా దగ్ధమైపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ దృశ్యాలు చూస్తేనే అర్థమవుతోంది ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో. ప్రయాణికులు అలర్ట్ అయి కిందకి దూకి ఉండకపోతే ఒక పాలెం లాంటి ఘటన ఇవాళ మనందరం కూడా చూడవలసి వచ్చేది. అయితే దురదృష్టవశాత్తు ఆరుగురు మరణించిన చాలా మంది ప్రయాణికులు ఈ ఘోర ప్రమాదం నుంచి బయటపడ్డారు. నిజంగానే పాలెం బస్సు ప్రమాద ఘటన గుర్తుకొస్తోంది దృశ్యాలు చూస్తా ఉంటే. ఆ రోజు బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత ఘోరంగా మరణించారో మనందరం కూడా చూసాం. అలాంటి ఘటనే దాదాపుగా రాత్రి 1 గంట ప్రాంతంలో పల్నాడు జిల్లాలో జరిగింది. అయితే ప్రయాణికులు అలర్ట్ గా ఉండడంతో చాలా వరకు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ఆరుగురు మాత్రం సజీవ దహనమైపోయారు. మృతులను బస్ డ్రైవర్ అంజితో పాటుగా ఉప్పుగుండూరు కాసయ్య, ఉప్పుగుండూరు లక్ష్మి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు.
అలాగే ముప్పరాజు ఖ్యాతి సాయిశ్రీ 8 ఏళ్ల పాప, ఈ ముగ్గురు కూడా బస్సులో వెనక సీట్లో కూర్చున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇద్దరు పెద్ద వయసు వాళ్ళు కావడం, 55, 65 ఏళ్ల వాళ్ళు కావడంతో మిగిలిన ప్రయాణికుల్లాగా వాళ్ళు ఆ విండోస్ లోంచి కిందకి దూకలేకపోయారు. దీని కారణంగానే వాళ్ళు అక్కడే చనిపోయారు. ఆ 8 ఏళ్ల పాప కూడా వారితో పాటు సజీవ దహనమైపోయింది. పల్నాడు జిల్లాలో రాత్రి 1 గంట ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక టిప్పర్ లారీ ట్రావెల్స్ బస్సుని ఢీకొన్న ఘటనలో 6 సజీవ దహనమైపోయారు. రెండు వాహనాల్లోని డ్రైవర్లతో పాటుగా 6 ఈ ఘటనలో మరణించారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో ట్రావెల్స్ బస్ అలాగే టిప్పర్ లారీ పూర్తిగా తగలబడిపోయాయి. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి ప్రయాణికులతో రాత్రి ఈ బస్సు హైదరాబాద్ కి బయలుదేరింది. చిలకలూరుపేట మండలం ఈపుపారిపాలెంలో ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం డ్రైవర్తో కలిపి 41 మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా ఓటు వేసి హైదరాబాద్ కి తిరిగి వస్తున్న ప్రయాణికులుగా తెలుస్తోంది. మృతులు చినగంజాం, గొనసపూడి, నీలాయపాలెం వాసులుగా గుర్తించారు. అయితే మద్యం మత్తే రెండు వాహనాల డ్రైవర్లు కూడా మద్యం మత్తులో ఉన్నారని ఇంతకుముందు ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఆ బస్సులో ప్రయాణించారో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే దీనిపై ఇంకా అఫీషియల్ గా పోలీసుల నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. రాత్రి కావడం అలాగే రోడ్డు నేరోగా ఉండడం కూడా ప్రమాదానికి కారణమే ఉండొచ్చు అంటున్నారు. అలాగే ప్రమాద తీవ్రత ఈ స్థాయిలో ఉండడానికి కారణం టిప్పర్ లారీ ట్యాంకర్ ని నేరుగా బస్సు ఢీకొన్నట్టుగా తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా ట్యాంకర్ లీక్ అయి మంటలు పెద్ద ఎత్తున వ్యాపించి ఇమీడియట్ గా బస్సు మొత్తం కూడా మంటలు వ్యాపించాయి. దీంతో రెండు వాహనాల్లో క్యాబిన్ లో ఉన్న డ్రైవర్లిద్దరూ కూడా ఎటు తప్పించుకోలేని సిచ్యువేషన్. అలాగే డ్రైవర్ పక్కనే క్యాబిన్ లో మరొక ప్రయాణికుడు ఉన్నట్టుగా తెలుస్తోంది. అతను కూడా చనిపోయాడు. వాళ్ళ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. వీళ్ళతో పాటుగా బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు ప్రయాణికులు, లాస్ట్ సీట్లో కూర్చున్న ముగ్గురు ప్రయాణికులు కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఇక అనేక మంది ఈ ప్రమాదంలో గాయపడ్డారు. కొంతమందికి కాలిన గాయాలయ్యాయి. కొంతమంది బస్సు కిటికీలోంచి దూకడంతో కొంతమందికి దెబ్బలు తగిలాయి. వీళ్ళందరినీ కూడా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వీరందరికీ చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే ప్రమాద ఘటన తర్వాత వెంటనే చుట్టుపక్కల స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని వెంటనే పోలీసులకి, ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న ఫైర్ ఫైటర్స్ మంటలని పూర్తిగా అదుపు చేశారు. కానీ అప్పటికే జరగకూడని ఘోరం జరిగిపోయింది. 6 సజీవ దహనమైపోయారు.
అదొకటి బాగాలేదు. ఫస్ట్ చేయొద్దండి నాన్న. సార్ ఇవన్నీ తెప్పించారు, ముందు వేసుకొని ముక్కులో రక్తం కారిందని ఎవరు? ఏరమ్మా ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది.